అల్-ముహైమిన్, సర్వాన్ని పర్యవేక్షించే, రక్షించేవాడు. అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, మీ జీవితంలో ఎప్పుడైనా మీరు అసహాయంగా, నిరాశగా అనిపించుకున్నారా? ఎవరైనా నిజంగా మీ పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారని భావించారా? సహాయం కోసం ఎదురు చూసినప్పటికీ ఎవరూ మీ పక్కన లేరని అనిపించిందా? ఈ లోకంలో ఎవరూ మనతో లేకపోయినా అల్లాహ్ అల్-ముహైమిన్ ఎప్పుడూ మన వెంట ఉంటాడు. ఆయన అన్నిటినీ పర్యవేక్షిస్తాడు, మన రక్షకుడిగా నిలుస్తాడు, మనకు శాంతిని ప్రసాదిస్తాడు. ఒకటి. అల్-ముహైమిన్ అంటే ఏమిటి? అల్లాహ్ అన్నింటిని పర్యవేక్షించేవాడు, మన మనసులోని భావాలను కూడా ఆయన చూస్తుంటాడు. అల్లాహ్ రక్షకుడు, మనల్ని కష్టకాలంలో కూడా నిరీక్షణగా కాపాడేవాడు. అల్లాహ్ మార్గదర్శకుడు, ఆయన అనుమతి లేక ఏదీ జరగదు. రెండు. మీరు అల్లాహ్ అల్-ముహైమిన్ దయను అనుభవించారా? ఖురాన్ చెబుతోంది, నిశ్చయంగా హృదయాలు అల్లాహ్ జ్ఞాపకంతోనే ప్రశాంతత పొందుతాయి. మీరు సమస్యల్లో ఉన్నప్పుడు, ఒంటరితనంతో బాధపడుతున్నప్పుడు యా అల్-ముహైమిన్ అని పిలవండి. అల్లాహ్ మీకు మార్గం చూపిస్తాడు. మూడు. అల్-ముహైమిన్ అనే పవిత్ర నామాన్ని ఎలా జపించాలి? వంద సార్లు ఫజర్ తర్వాత మీ హృదయం ధైర్యంగా మారుతుంది. కష్ట సమయాల్లో అల్లాహ్ మీకు అద్భుత మార్గం చూపిస్తాడు. భయం, ఒత్తిడిని తొలగించుకోవాలంటే ఈ నామాన్ని జపించండి. ప్రశాంతత మీ సొంతమవుతుంది. నాలుగు. అల్లాహ్ రక్షణను మీ జీవితంలో అనుభవించారా? ఒక చిన్న పిల్లవాడిని ఊహించుకోండి. చీకటిలో ఒంటరిగా నడుస్తున్నాడు. తండ్రి, నీవు భయపడక్కరలేదు అని చెబుతున్నా అతనికి భయం పోవడం లేదు. కానీ తండ్రి చేయి పట్టుకున్న వెంటనే అతని భయం మాయమవుతుంది. ఇదే అల్లాహ్ అల్-ముహైమిన్ దయ. మీరు ఎంత భయంతో ఉన్నా యా అల్-ముహైమిన్ అని పిలవండి. అల్లాహ్ మీ భయాన్ని తొలగిస్తాడు. ఐదు. చివరగా మీకోసం ఒక అద్భుతమైన దువా. యా అల్-ముహైమిన్, నీవు అన్నింటినీ పర్యవేక్షించేవాడివి, నన్ను కాపాడు, నీవే నా రక్షకుడివి. మన ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈరోజు మనం అల్-ముహైమిన్ గురించి తెలుసుకున్నాం. ఇంకా తొంభై రెండు పవిత్రమైన పేర్లు మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర ప్రయాణంలో మీరు కూడా భాగం అవ్వాలి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.